హాయ్, హలో, నమస్తే, welcome to పుత్తడి బొమ్మ ఛానల్. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇది మీరు ఎప్పుడైనా వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని తిని చూసారా? నేను చేసే కారపొడి ఇది ఏంటిదంటే మునగాకుతో చేసే కారపొడి అండి. మొత్తం వేడివేడి అన్నంలో అంత కారపొడి వేసేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ పూట మొత్తం ఆ అన్నం ఆ కారపొడితో తింటే చాలు. ఇంకా ఇంకా మనకి ఏ కూర, చారు, పప్పు అట్లాంటివి ఏం లేకున్నా సరే ఆ కారపొడితో తినేసేయచ్చు. ఎంత మంచిగా ఉంటుందంటే అంత బాగుంటుంది. నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు మునగాకు తెచ్చుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లు ఉన్నాయి, మునగ చెట్లు. ఆ ఆకులన్నీ తెచ్చేసుకుని అంతా క్లీన్ చేసేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఒక రోజంతా నీడలో ఆరబెట్టుకున్నాను, ఎండలో ఎండబెట్టకుండా నీడలో ఆరబెట్టేసేసుకుని చూస్తున్నారు కదా, అన్నీ మన దగ్గర ఉండే పప్పులు, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, మినపప్పు, ఆ పప్పులన్నీ తీసుకొని అన్నీ ఏంటంటే ఒక చిన్న కప్పుతో కప్పు కప్పు తీసుకున్నాను. కప్పు కప్పు అని అంటే ఒక two three spoons three spoons అట్లా పప్పు మెజర్మెంట్ తీసుకుని మొత్తం దోరగా వేయించుకున్నాను. కందిపప్పు, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు సేమ్ క్వాంటిటీస్, మూడు స్పూన్లు ఒక్కొక్కటి మూడు మూడు స్పూన్ చొప్పున తీసుకున్నాను. మినప్పప్పు మాత్రం కొంచెం తక్కువ తీసుకున్నాను, ఒక టూ స్పూన్స్ అట్లా తీసుకున్నాను. ఎందుకంటే మినప్పప్పు అంతా అంటుకున్నట్టుగా ఉంటుంది కదా మనకి, అన్నంలో కలుపుకున్న చేసుకున్న తిన్నప్పుడు అంత పంటికి అంటుకున్నట్టు ఉంటుంది కదా, అందుకే కొంచెం మినపప్పు తక్కువ క్వాంటిటీతో వేసిన. వేయకున్నా పర్వాలేదు, కాకపోతే మనం పప్పులు వేయిస్తున్నప్పుడు ఆ ఫ్లేవర్స్ ఉంటాయి కదా, ఎంత బాగుంటుందో కదా. ఒక్కొక్క పప్పు వేగుతుంటే ఒక్కొక్క పప్పుకి ఒక్కో రకమైన సువాసన వస్తుంది, గుమాలింపు వస్తుంది కదా. నాకు బాగా అనిపిస్తున్నాయి ఆ పప్పులన్నీ వేయిస్తున్నప్పుడు. మినపప్పు కూడా ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది కదా, దానిది కూడా స్మెల్. అందుకే మినపప్పు కూడా ఎందుకు స్కిప్ చేయాలని ఆ మినపప్పును కూడా వేసేసుకున్నాను. మొత్తం అన్ని పప్పులు దోరగా వేయించేసుకున్నాను, ఒకదాని తర్వాత ఒకటి సపరేట్గా సపరేట్ సపరేట్గా వేయించుకున్నాను. ఎందుకంటే శనగపప్పు కొంచెం మందంగా ఉంటుంది, కందిపప్పు పలచగా ఉంటుంది. అంటే ఒక పప్పు వేగడానికి కొంచెం ఒక టైం అయితే ఇంకో పప్పు వేగడానికి ఇంకో టైం. పెసరపప్పు ఉందనుకోండి చిన్నగా సన్నగా ఉంటుంది, ఇది తీ వేగడానికి కొంచెం తక్కువ టైమే పడుతుంది. మినపప్పు గుండ్లలాగా ఉంటుంది, అది వేగడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. అందుకే స ఒకేసారి వేయించడం కంటే సపరేట్గా వేయించేసుకుంటే అన్నీ ఈవెన్గా వే ఫ్రై అవుతాయి కదా. అన్నీ వేయించేసుకొని మంచిగా మొత్తం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతనే మనం ఆ పప్పులన్నీ మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టామనుకోండి ఆవిరి పట్టేసినట్టు అయిపోయి కొంచెం మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. చెమ్మ తగిలినట్టు అయిపోయి పాడైపోతుంది, బూజొచ్చి పురుగులు పట్టి అట్లా అవుతుంది. అందుకే కొంచెం మొత్తం చల్లారిన తర్వాతే పొడి చేసుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదా, మినపప్పు చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఇవన్నీ ఒక దగ్గర మిక్స్ చేసేసుకుని చల్లారబెట్టేసుకున్నాను.
తర్వాత ఏంటంటే ఒక two three tablespoons oil వేసేసుకొని ఎండుమిర్చి, మనకు సరిపడా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర జీలకర్ర ఒక టీ స్పూన్ అయితే ధనియాలు రెండు టీ స్పూన్లు, ఎండుమిర్చి అయితే ఒక ఇరవై తీసుకున్నాను. మనం కారపొడి కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కారం మిరపకాయలు వేసుకున్నా సరే. ఇది నేను చేసింది అయితే పర్ఫెక్ట్ టేస్ట్ సెట్ అయిందండి నేను తినే స్పైసీకి. తర్వాత అదే బౌల్లో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసేసి మునగాకు, ఆరబెట్టుకున్న మునగాకు మొత్తం వేసేసుకొని ఆ మునగాకు కూడా మంచిగా ఫ్రై అయ్యే చేసేసుకున్నాను. అంటే మరి బ్రౌన్ కలర్లో మాడిపోయినట్టుగా కాకుండా కొంచెం ఆయిల్ అన్ని అన్ని ఆకులకి పట్టి కొంచెం మనం కలుపుతుంటే క్రిస్పీ తగిలే క్రిస్పీగా ఉండేటట్టుగా అన్ని ఆకులు కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఒక పదిహేను ఇరవై పదిహేను నిమిషాలు అనుకోండి. సిమ్లో పెట్టే చేశాను నేను అన్ని పప్పులు కానీ ఈ ఆకు ఫ్రై చేసిన సిమ్లో పెట్టి చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మంచిగా మునగాకంటే చాలా హెల్త్ ఏమంటారు, మునగాకు చాలా మంచిది అంటారు కదా ఆరోగ్యానికి. అందుకే మా అమ్మ అయితే కరివేపాకుల అన్ని కర్రీలలో వేస్తూ ఉంటుంది తా తాలింపులలో. నేను మాత్రం నాకు మనకు దొరకదు కదా సిటీలో, అప్పుడప్పుడు తెచ్చుకొని చేసుకుంటాను. పప్పు అయితే మొత్తం చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసి పిండి పట్టేసుకున్నాను. చూసారు కదా, బరకగా పట్టేసుకున్నాను ఫస్ట్ అయితే. తర్వాత ఆ పిండిని పక్కన పెట్టేసి మనం తర్వాత వేయించుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వాటిని మిక్సీ పట్టుకుంటున్నాను. మొత్తం అన్నీ ఫైన్ పేస్ట్లా చేయట్లేదు నేను, బరక బరకగా చేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఒక సగం వరకు ఇదైపోయిన తర్వాత చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం బెల్లం, అవన్నీ మిక్సీ పట్టేసుకున్నాను నేనైతే. మిక్సీ పట్టుకున్న తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, మిక్సీ ప చింతపండు అవన్నీ ఎండుమిర్చిలోనే వేసేసి మిక్సీ పట్టుకొని ఆ ఎండుమిర్చి కారంను కూడా పక్కన పెట్టేసి మునగాకు వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే మునగాకైతే సన్నగా చిన్నగా ఉంటుంది కదా, తొందరగా పౌడర్ అయిపోయింది, అదైతే మెత్తగా అయిపోయింది. అయిన తర్వాత మనం చేసుకున్న ఎండుమిర్చి కారం మొత్తాన్ని వేసేసుకున్నాను. తర్వాత పప్పు పిండి ఉంది కదా, మనం పప్పులు చేసుకున్న పౌడర్, ఆ పౌడర్ కూడా మొత్తం వేసేసుకొని క్వాంటిటీ చూసుకుంటూ వేసుకున్నాను. సాల్ట్ అయితే టూ టూ స్పూన్స్ అట్లా వేసేసుకున్నాను. బెల్లం చూసారు కదా, ఒక పెద్ద నిమ్మకాయ అంత బెల్లం గడ్డని మొత్తం వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. శ్రీకర్కు తినిపిస్తే సూపర్ టేస్ట్ మమ్మీ, పర్ఫెక్ట్గా సెట్ అయింది అన్నాడు. ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంటుంది, కాకపోతే ఈసారి పర్ఫెక్ట్గా సెట్ అయిందని అన్నాడు, బాగుంది అన్నాడు వాడికి తినిపిస్తుంటే. మీరు కూడా ట్రై చేయర్రి. తిను మునగాకైతే ఒంటికి చాలా మంచిది కదా, తప్పకుండా ఈ చట్నీ పొడి, కారం పొడి, మునగాకు కారం పొడి ట్రై చేసి నాకు చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయర్రి, షేర్ చేయర్రి. మన వీడియో ఫస్ట్ టైం, మన ఛానల్ ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఆల్ అనే బెల్ అయినా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.